2009 నాటికి అంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోను రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ధైర్యం చేస్తాడా ఎవడన్నా?
హ్మ్. హ్మ్. లేదు.
చేశాడు. చిట్ట చివరిలో పోయాడంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. అవును.
వెళ్ళటం, కేసులు పెడతారు, జైల్లో వేస్తారన్నా కూడా భయపడలేదు కదా.
హ్మ్.
జైల్లో పెట్టినా కూడా మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్ కాళ్ళు పట్టుకోలేదు కదా.
అవును.
అక్కడి నుంచి సాగినటువంటి ప్రస్థానంలో చూస్తే ఎప్పుడూ కూడా తను ఒక స్థిర నిర్ణయం తీసుకుని పోతాడు, దాన్ని ఎక్కడ వెనక్కి తగ్గడు.
హ్మ్. హ్మ్.
వెనక్కి తగ్గమని చెప్పినా కూడా తగ్గలేదు, దెబ్బతిన్నా కూడా. ఇప్పుడు 2014 తర్వాతనే ఎదురు దెబ్బతిన్నాడు, కానీ ఏం వెనక్కి పోలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక అడుగు ముందుకేసుకుంటూనే వస్తాడు.
హ్మ్.
తను తీసుకున్న నిర్ణయాన్ని ఆచరణలో పెట్టేటువంటి రూట్లో జగన్మోహన్ రెడ్డి స్థిరత్వంతో ఉంటాడు.
హ్మ్.
అందులో ఎవరో ఏదో ఫీల్ అవుతారని ఆలోచించే క్యారెక్టర్ కాదు. అతని దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే వాళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు ఫీల్ అవుతారు, చివరి దాకా సాగదీద్దాం. ఇప్పుడు చంద్రబాబు గారు చూడండి, రేపు పొద్దున అయినా చాలా మార్పులు చేస్తారు. రేపు పొద్దున చేసేటువంటి అన్ని చివరి దాకా సాగదీస్తా, వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి, వీళ్ళని పిలిచి కూర్చోబెట్టి, అటు మాట్లాడి ఇటు మాట్లాడి ఫైనల్గా గందరగోళపరుచుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు రేపు జనసేన వాళ్ళు వచ్చినప్పుడు మరి అక్కడ సీట్లు సిట్టింగ్లో వాళ్ళు పోతాయి కదా, ముందే గొడవలు జరగట్లేదా అక్కడ?
హ్మ్. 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 హ్మ్.
అయినా ఏమన్నా ఆగుతున్నదే?
హ్మ్.
నిర్ణయం అయితే తీసుకోవాల్సిందే కదా.
అదే. అవును.
తీసుకున్నప్పుడు మరి వాళ్ళదంతా ఏం చేయాలి? చివరిదాకా సాగదీశారనుకోండి, కన్ఫ్యూజనే కదా.
హ్మ్.
ఇతను ఏడాదికి ముందు నుంచి ప్రిపేర్ చేస్తున్నాడు.
హ్మ్.
దానివల్ల అసంతృప్తులైన వాళ్ళు ఇవాళ కొత్తగా అదే సుచరిత తరపున ఎంత పెద్ద ఇష్యూ నడిచింది ఇంతకుముందు, మరి సెటరైట్ అయింది కదా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడు వెళ్ళిపోవచ్చు కూడా కొంతమంది, రఘురామకృష్ణరాజు చెప్పినట్టు 50 మంది వెళ్ళిపోవచ్చేమో.
అదే అంటున్నాను. హ్మ్.